శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. కావ్యకంఠ గణపతి ముని ఒక గొప్ప మరియు మహాతపస్వి. ఆయన అత్యంత ప్రశంసలు పొందిన సంస్కృత పండితుడు. వారు రమణ మహర్షికి సన్నిహిత భక్తులు. రమణ మహర్షి గణపతి మునిని నాయనా అని పిలిచేవారు. 1935వ సంవత్సరంలో గణపతి ముని ఆంధ్ర భక్తులతో కలిసి కలకత్తాలో బస చేశారు. గణపతి ముని కంచికి చెందిన ప్రముఖ ఆచార్యుని అనగా శ్రీ కంచి పరమాచార్య మహాస్వామి వారి గురించి విన్నారు. మరియు గణపతి ముని కంచిలో నివసించినప్పుడు కంచిలోనే మహాస్వామిని దర్శించుకోవచ్చు. కానీ అలా చేయలేదు. కారణం వారు సంకోచించారు. ఎందుకంటే గణపతి ముని సంఘ సంస్కర్త. అయితే మహాస్వామి వారు సంప్రదాయంలో మునిగిపోయిన సనాతన శంకరమఠం యొక్క పీఠాధిపతి. 1935వ సంవత్సరంలో కంచి మహాపెరియవా కూడా కలకత్తాలో విడిది చేశారు. మహాస్వామి వారు తన అఖిల భారత విజయ యాత్రలో భాగంగా అక్కడ ఉన్నారు. గణపతి ముని కనీసం ఈసారి అయినా మహాపెరియవా దర్శనం చేసుకోవాలని కోరిక కలిగి తన శిష్యుల ద్వారా మహాస్వామి వారికి కబురు పంపారు. గణపతి ముని శిష్యులు మహాస్వామి వారికి ముని యొక్క కోరికను విన్నవించారు. కాకపోతే ముని ఎవరికీ నమస్కరించరు అని కూడా చెప్పారు. అందుకు కారణం ముని తన గురువు రమణ మహర్షికి మాత్రమే శిరస్సు వంచి నమస్కరిస్తానని గతంలో నిర్ణయించుకున్నారు. వారు అహంభావంతో అలా నిర్ణయించుకోలేదు. అది శ్రీరమణుని పట్ల గణపతి ముని వారి ఏకాగ్ర అవ్యాజ భక్తి యొక్క తార్కాణం. కలకత్తాలో గణపతి మునిని కలవటానికి శ్రీ మహాస్వామి వారు అంగీకరించారు. మహాస్వామి వారి దర్శనం కోసం ముని చిన్న పిల్లవాడిలా వెళ్ళారు. వారిరువురు చాలాసేపు సంస్కృతంలో సంభాషించుకున్నారు. వారు వివిధ అంశాలపై మాట్లాడుకున్నారు. శంకరమఠానికి ఆచార్యుడు అయినందున తాను మఠానికి కట్టుబడి ఉన్నానని, రోజుకు 3 సార్లు చంద్రమౌళీశ్వర పూజ చెయ్యాలని, అనేక విషయాలలో కూడా మఠం యొక్క సంప్రదాయాలను అనుసరించాలని మహాస్వామి వారు మునికి చెప్పారు. అప్పుడు గణపతి ముని తన జీవితకాలంలో శంకరమఠానికి తన వారసుని ఎన్నుకోవాలని మహాస్వామి వారికి సూచించారు. తద్వారా మహాస్వామి వారు సమాజంలోని విభిన్న వ్యక్తులందరితో సంభాషించటం వంటి ఇతర పనులను చేయటానికి తగినంత సమయం ఉంటుందని సూచించారు.
అప్పుడు మహాస్వామి వారు అడిగారు, అలాంటి దానికి పూర్వ పరిస్థితి ఉందా? దానికి ముని సమాధానమిచ్చారు, పూర్వదర్శనం అంటే పూర్వస్థితి అవసరం లేదు. మీ తరువాత ఉత్తరాధికారిని అంటే వారసుని మీరే నియమించుకోవచ్చు. దాదాపు 20 సంవత్సరాల తరువాత మహాస్వామివారు 1954లో కంచి శంకర మఠం తదుపరి పీఠాధిపతిగా శ్రీ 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 జయేంద్ర సరస్వతీ స్వాములను ఎన్నుకున్నారు. మరి మీరు నమ్మగలరా? పుదు పెరియవ అనగా శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారి అవతారం ఈ జగత్తులోకి అదే సంవత్సరం అనగా 1935లో జరిగింది. శంకర శంకర. ఇంత విలువైన సమాచారం రమణ మహర్షి భక్తుడైన శ్రీ కె నటేషన్ గారు చెప్పారు. పుదు పెరియవ ఎరుల్నీకి అనే ఊరిలో జన్మించారుట. అంటే చీకటిని పోగొట్టేవారు, అంటే అజ్ఞానాన్ని పోగొట్టేవారు అని అర్థంట. అంతేకాదు, వారి తల్లి మరియు ఇతర సాక్షుల ప్రకారం పుదు పెరియవ ప్రాణరూపంలో జన్మించినప్పుడు చేతులు రెండూ జోడించి నమస్కార రూపంలో పెట్టి జన్మించారుట. శంకర శంకర. శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం శాంతదం జ్ఞానరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. జయ జయ శంకర, హర హర శంకర.